హలో నమస్తే అండి. ఇప్పుడు మనం పోరంకి నారాయణపురం కళ ఆర్చ్లో నుంచి కాలనీ లోపలికి వెళ్తున్నామండి. మొత్తం 40 అడుగులు బీటీ రోడ్స్ అండి. మొత్తం రెండు వైపులా కూడా రోడ్డుకి ఎవెన్యూ ప్లాంటేషన్ అంతా బాగా చాలా బ్యూటిఫుల్గా జరిగింది. మొత్తం ఈ కాలనీలో పెద్ద పెద్ద ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారండి.
హాయ్ అండి, నమస్తే. మనం చూస్తున్న ఇప్పుడు ఈ పడమర ఫేసింగ్ ప్లాట్లు అండి. పోరంకి నారాయణపురం కాలనీ గేటెడ్ కమ్యూనిటీ. ఈ ప్లాట్ 40 అడుగుల రోడ్లు అండి. మొత్తం బీటీ రోడ్లు, చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, సెక్యూరిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, మొత్తం ఈ కాలనీలో 300 హౌసెస్ కన్స్ట్రక్షన్ కూడా చేశారండి. చాలా కాలనీ చాలా డీసెంట్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా బాగుంటుందండి. ఈ కాలనీలో వచ్చేసి పడమర ఫేసింగ్ ప్లాట్లు రెండు ప్లాట్లు ఉన్నాయండి. 196 గజాల ప్లాట్ ఒకటి, 220 గజాల ప్లాట్ ఒకటి ఉంది. రెండు ప్లాట్లు కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. పర్ చదరపు గజం వచ్చేసి 45,000 చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చండి. నారాయణపురం కాలనీ వచ్చేసి ఇటు బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి మధ్యలో ఉంటుందండి. ఇటు ఏలూరు రోడ్డు అని 1 కిలోమీటర్, బందర్ రోడ్డు వచ్చి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్లాట్లు వెంటనే రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. కాలనీ అయితే చాలా బ్రహ్మాండంగా డెవలప్మెంట్స్ అన్నీ జరిగి ఉన్నాయి. ఈ కాలనీలో వచ్చేసి షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఏరియా కానీ ఫుల్గా డెవలప్మెంట్ అవన్నీ జరిగినాయండి. ఈ ప్లాట్ మనకు దగ్గరలోనే 120 అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ జరిగినవి. ఈ 120 ఫ్లాట్స్ కూడా మొత్తం ఆక్యుపేషన్లో ఉన్నారండి. 300 హౌసెస్ కూడా ఆక్యుపేషన్లో ఉన్నారు. కాలనీ చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చితే కనుక స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.